నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ 1000 రూపాయల పెన్షన్ను 2000 రూపాయలుగా పెంచి రెట్టింపు చేయడం శుభపరిణామం అన్నారు. అనంతరం పెన్షన్లకు అర్హులైన లబ్ధిదారులు మాట్లాడుతూ చంద్రబాబు ఆంధ్ర రాష్ట్రానికి దేవుడు ఇచ్చిన వరం అని కొనియాడారు.
నా పెద్ద కొడుకు లాగా మా ముస్లింకి మేము నమాజ్ చేసి నైట్ పూట నమాజ్ చేసి ప్రార్థన చేస్తాము. ప్రార్థన మాకు ఎవరు నాయన, ఆయన ఉండగా మాకు ఆయన వరదిల్లాల సార్. ఎన్ని సంవత్సరాలు ఉంటే కూడా 100 మేము ఇదే ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇదే ప్రార్థన శాశ్వతంగా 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 కూడా మేము 1000 సంవత్సరాలు వరదిల్లాలి సార్.
శాశ్వతంగా ఆయన ముఖ్యమంత్రి ఉండాలా?
నాకంటే అభిమానం, బీద వాళ్ళకంటే అభిమానంగా మాట్లాడతారు సార్. ఆయన ఏది కూడా మేము కోరుకున్నది ఇస్తారు సార్. మేము కోరుకున్నది ఇస్తారు. మేము కోరుకున్నట్టు ఏం చెయ్యమంటే కూడా చేస్తారు సార్.
పెన్నిది
నా కూతురు మాత్రము చంపేసేసేసాను బిడ్డను, చిన్న బిడ్డలు. ఆ బిడ్డ నాకు సాకేది, నాకు ఆయన ఎవరు చేయటం లేదు. ఇది మాత్రము చేస్తున్నాడు. నేను చెప్తున్నా, ఇది నాకు కావాల్సింది. నేనే నాకు.
తల్లిదండ్రులతో సమానం. మా లాంటి వాళ్ళకి చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది. మా కష్టాల్ని కొంచెం మర్చిపోతున్నాం మేము. మా భర్త పోయినాక మేము ఎట్లా బతకాలి అనుకున్నాము. ఈ తెలుగుదేశం పార్టీ వచ్చినాక మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. మా బిడ్డ అవుట్ బిడ్డ ఉన్నా కూడా నేను ఆ బిడ్డని ఆ పింఛన్ మీద ఇంకో బిడ్డని కూడా సాక్కుంటున్నాము. ఇప్పుడు పెంచిందనే సంతోషంతో ఇంకా ఉప్పొంగిపోతున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఉండాలి. మా కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఎమ్మెల్యేగా గెలవాలి, ఈసారి మంత్రిగా రావాలి అని ప్రార్థించుకుంటున్నాం.
గెలవాలి, అందరూ ఓట్లు వేయాలి. నాకు 78 సంవత్సరాలు, నేను ఆధారపడింది చంద్రబాబు నాయుడు సార్ పెన్షన్తోనే. నాకు బిడ్డలు గిడ్డలు అందరూ దూరం అయినారు. ఈరోజు పేదల పాలిట పెన్నిదైనాడు. ఈ దఫా మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తేనే మనకు రాజధాని, డ్యాము వగేరా అన్నీ వస్తాయి. ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం వెంకటగిరి ఎంతో డెవలప్ అయింది. నేను 30 సంవత్సరాలు కాంగ్రెస్లో ఉండి ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చానంటే ఆయన చేసేది ఈ కురుగొండ్ల రామకృష్ణ చేసే పనులు. రేపు 5 రూపాయలకి తిండి పెడతారు అక్కడ. 5 రూపాయలకి, 5 రూపాయలకి భోజనం పెడతారు, 5 రూపాయలకి టిఫిన్ పెడతారు. అటువంటివన్నీ మన రామకృష్ణ గారు మన వెంకటగిరికి ఎంతో ప్రాముఖ్యత తీసుకొని వచ్చారు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ దఫా ఖచ్చితంగా మనం రామకృష్ణ గారిని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాల. ఇది నేను ఎరిగిన ఇది వర్ధిల్లాలి
మా ఆయన చనిపోయాడు. నాకు ఇద్దరు పిల్లలు. పెన్షన్ నెలకు వచ్చే పెన్షన్తో సార్ చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్తో బ్రతుకుతున్నాను. నిజంగానే వాస్తవంగా ఒక లోన్ కూడా పెట్టున్నారు. సార్ సెలక్షన్ చేసి తీసేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనందరూ చాలామంది పెన్షన్ పెంచినాక దాంతోనే చాలామంది బ్రతుకుతున్నారు. పేదోళ్ళకి చాలా ఆదరవుగా ఉంది. అది ఇంకా పెంచారన్నారు. ఆయన కుటుంబం చంద్రబాబు నాయుడు ఎప్పుడు గెలవాలి, ఎప్పుడు బాగుండాలి, మంచిగా ఉండాలి. మనం అందరం ఓట్లేసి ఆయన్ని గెలిపిద్దాం.
సార్, మా సార్ వచ్చినాక మా సవారు గుంటలో నీళ్ళలో తిరిగేవాళ్ళం మేము. ఇప్పుడు రోడ్లు అన్నీ బాగా రిపేర్ చేసినారు. మాకు నీళ్ళు అనేది గుంటలు అనేది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాము. పింఛన్లు మా బిడ్డలు మమ్మల్ని చూడరని భయపడేవాళ్ళము. ఈ రోజు పింఛను 1000 రూపాయలకే సంతోషపడేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ 2000 అంటున్నారు కాబట్టి ఇంకా సంతోషము. మేము ఆయనకి ఓట్లు వేయటం కానీ అన్నీ మేము సంతోషంగా చేస్తాము. ఎమ్మెల్యే గారికి మాకు ఏ ఇబ్బందులు లేవు. మా సార్ వచ్చినాక మా బిడ్డలతో కూడా ఎదుర్కోగలుగుతాం మేము. రేపు మేము బతికిపోతాము, మా సార్ వచ్చినాడు మాకు ఇస్తున్నారని సంతోషపడతాం.
చెప్పి
నమస్కారాలు. ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రతి ఒక్కరూ యాక్సిడెంట్లని అలా అని చనిపోతూ ఉండే వాళ్ళకి వెంట వెంటనే చంద్రన్న బీమాతో అందరినీ బతికిస్తున్నాడు, వాళ్ళ కుటుంబాలని బాగుపరుస్తున్నాడు. నా బోటి ఇదివరకు కూడా ఏదో 1000 రూపాయలు పింఛన్ ఇస్తుండేది, 2000 చేశాడు. అందరూ బాగున్నారు. ఆయన దయ, ఆయన ఇట్లే పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది.
2000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి ఇదే దగదర్తిలో మన నెల్లూరు జిల్లాలో మరి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో వాళ్ళకి 1500 ఉంటే 3000, ఎవరైతే డయాలసిస్ చేసుకున్నారో వాళ్ళకి 2.5 నుంచి 5000. ఈ విధంగా ఎవరు ఊహించిన విధంగా దీన్ని కొంతమంది రాజకీయం అన్నారు. రాజకీయం కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదవాళ్ళు గుర్తించి ఈ రోజు ఒక కానుగ్గా, సంక్రాంతి కానుగ్గా ఈ రోజు 2000 రూపాయలు ఈ జనవరి నుంచి 1000 ఇచ్చాం. ఈ 1000 రూపాయలు రేపు ఇచ్చే 2000 కలిపి 3000 రూపాయలు ఫిబ్రవరి 1వ తారీఖున ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం పేదరికంలో ఉన్న రాష్ట్రం అయినా కూడా పేదవాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రన్న బీమా పెట్టి, చంద్రన్న పెళ్లి కానుక పెట్టి, మరి అదేవిధంగా సంక్రాంతి కానుకలు పెట్టి, ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా గతంలో కంబైన్డ్ గా ఉన్నటువంటి రాష్ట్రం అయితే ఆ రోజు ఆర్థిక లోటు లేదు, డబ్బులు మిగులు బడ్జెట్ లో ఉన్నాం. ఈ రోజు విభజన జరిగి మరి ఆర్థిక ఇబ్బందులున్న పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ పనులు చేస్తా ఉంటే అపోజిషన్ పార్టీ దానికి కూడా విమర్శిస్తున్నారు. దీన్ని ఏ విధంగా అడ్డుకోలేయాలి అంటే వాళ్ళు ఏదో చెప్పి ఏదో చేయాలనుకున్నారు. ముఖ్యమంత్రి ఈ సంక్రాంతి కానుకగా 2000 ప్రకటించిన తర్వాత ఎక్కడ అడ్రస్ లేకుండా పోయారు. ఈరోజు పేద ప్రజలు చెప్తున్నారు, అయ్యా మా పెద్ద బిడ్డగా ఏమైతే చెప్పాడు, ఈరోజు మా కడుపున బిడ్డలు పుట్టిన బిడ్డలు చూడకపోయినా కానీ మా చంద్రబాబు నాయుడు పెద్ద కొడుకు ఆయన చూస్తున్నాడు, భరోసా ఇచ్చాడు, ఎవరు చూడకపోయినా కానీ మేము బ్రతకగలమని చెప్పి ఒక నమ్మకంతో ఈరోజు ఒక భరోసాగా చెప్తున్నారంటే అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే గొప్ప విషయం. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఇది కూడా త్వరలోనే ఓపెన్ చేస్తాం. 5 రూపాయలకి భోజనం, వాళ్ళు ఇక్కడికి వచ్చి 5 రూపాయలకి భోజనం చేసుకోవచ్చు. అంటే 3 5 15 రూపాయలు ఒక రోజు పెట్టుకుంటే వాళ్ళు 450 రూపాయలతో నెలకు భోజనం కూడా సరిపోద్ది. వాళ్ళు వంట కూడా చేసుకోబడలే, వాళ్ళకి ఇచ్చే బియ్యం కూడా మిగిలిపోతాయి. ఇవన్నీ కూడా ఆలోచించి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. అందుకని మరి పెద్దమ్మలు వీళ్ళందరూ కూడా ఆ మాటలు వాళ్ళు ఆనందాన్ని మరి ఏడుస్తూ ఆ సంతోషాన్ని వెలిబుస్తానంటే అది ముఖ్యమంత్రి మనోధైర్యం. ఆయన చేసినటువంటి మరి ఎవరు ఊహించిన విధంగా ఈరోజు 2000 రూపాయలు అంటే 20 రెట్లు 10 ఎప్పుడైతే గతంలో 200 ఈరోజు 20 రెట్లు పెంచిచ్చి చేస్తున్నాడంటే 10 రెట్లు, 10 2 20, 10 రెట్లు పెంచిస్తున్నాడు. ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా లేదు. కాబట్టి ఇదంతా కూడా అందరూ మేము గౌరవం గుర్తుపెట్టుకుంటామని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ వచ్చి పాలాభిషేకం చేసినందుకు వాళ్ళందరూ కూడా అభినందిస్తూ తల్లిదండ్రులు ఇంకా బాగా చూసుకోవాలని చెప్పని ఈరోజు ముఖ్యమంత్రి ఒక భరోసా ఇచ్చి చేసినందుకు ఆయనకి మన నియోజకవర్గం తరఫున అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఆయనకి ఇంకా ఆయన ఆరోగ్యాలు బాగుండాలని, ఇంకా కూడా ఆయన 10 కాలాలు బాగుండాలని వాళ్ళే పెద్దవాళ్ళే చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ఆశీర్వాదం ఖచ్చితంగా పరిస్థితిని చెప్పి తెలియజేస్తారు.